నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కొన్ని కొన్నిసార్లు కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు వింటే అరికాలలో నుంచి జమ్మున గాలుద్దబ్బా. ఏ ఇలా అధికారంలో ఉన్న నాయకులా లేకపోతే ఇంకేమన్నా మానవత్వం అనేదే ఉండదా కాస్తైనా? చేసిన జరిగిన దానికి తప్పుకు ఇంకోసారి గది జరగకుండా ఉండాలి అంటే ఏం జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పేది మర్చిపోయి తప్పించుకోవడం కోసం ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు అనిపిస్తుంది. గా ఎంపీ ఎవరు ఏంది అనేది చెప్పే ముందు ఫస్ట్ గిది వినండి
ఈ చనిపోయినటువంటి దాన్ని యాక్సిడెంట్ జరిగిందంటే ఏదో రోడ్లు బాగలేకపోవటం వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వం బాగలేక పనిచేయకపోవటం వల్ల జరిగిందని చెప్తున్నారు. ఒక్కసారి వారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో వెనక్కిపోయి చూస్తే ఔటర్ రింగ్ రోడ్డు ఎంత మంచిగా ఉంది, ఓఆర్ఆర్ అంటారు. ఆ ఔటర్ రింగ్ రోడ్లో ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి? రోడ్డు మంచిగా ఉందా, రోడ్డు మంచిగా లేదా అనే దాని వల్ల జరగలేదు. ఇది యాక్సిడెంట్ జరుగుతుంది. మీ ప్రభుత్వంలో జరిగి చాలా మంది చనిపోయారు, మా దగ్గర కూడా చనిపోయారు.
కదనమాట విషయం. సారు, నేను రాజ్ న్యూస్లో త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ క్రితం చేసిన. గాప్పటి నుంచి తాండూరు హైదరాబాద్ రోడ్డు ఒకే రకంగా ఉంది. ఎన్ని గుంతలు ఉంటాయి తెలుసా? గా రోడ్డు అయితే నిజంగా మస్తు ప్రమాదకరంగా ఉంటుంది. గా రోజు బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పి నువ్వు చూసినావా? గందుకే వాళ్ళు ఇచ్చిన మాటలు నెరవేర్చలేదు కాబట్టే ఫామ్ హౌస్కి పరిమితం చేసినాం జనాలం. ఈరోజు గడ రోడ్డు వల్ల ప్రమాదం జరిగింది అంటే అవును నిజమే, ఇంకా చేయాల్సిన పనులున్నాయి, చేపిస్తాం, జరిగిన దానికి బాధపడుతున్నాం అని మానకుండా రోడ్డు అన్నాక ప్రమాదాలు జరగవా? ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తాండ్రు? చేవెళ్ళ బస్సు ప్రమాదం రోడ్డు బాగాలేక జరిగింది కాదు, రెగ్యులర్గా జరిగిన యాక్సిడెంట్ మాత్రమే. అయ్యో గత ప్రభుత్వంలో ఔటర్ రింగ్ రోడ్డు మీద ప్రమాదాలు జరగలేదా అని నువ్వు మాట్లాడే మాటలు. ఈయనెవరో తెలుసా? Congress MP Mallu Ravi. ఈయన మాట్లాడిన మాటలైతే అస్సలంటే అస్సలు బాగలేవు. అసలు గిట్లెట్లా మాట్లాడగలిగిండో నాకు అర్థం కావట్లే. ఒక తండ్రి ముగ్గురు కూతుర్లను కోల్పోయిండు, బిడ్డలు ఇద్దరు ఆడబిడ్డలు అమ్మా నాన్ని కోల్పోయిండ్రు. How Mallu sir అంటే గిట్ల అంటున్నానే నువ్వు తప్పుగా అనుకోకు. మన కుటుంబంలో వాళ్ళు లేకపోతే మన పార్టీకి చెందిన వాళ్ళు గా బస్సులో ఉండి గట్నే పానాలు పోగొట్టుకుంటే గిదే డైలాగ్ చెప్పగలుగుతావా నువ్వు? అయ్యో రోడ్డు అన్నాక యాక్సిడెంట్ జరగవా అని. అంటే మంది ప్రాణాలు కదా, ప్రభుత్వము లేకపోతే మేము పని చేయలేదు అన్న విషయాన్ని గుర్తించకుండా ఉండాలని ఇది రెగ్యులర్గా జరిగే యాక్సిడెంట్ అని చెప్తావా?
అసలు రెగ్యులర్గా ఒక వన్ వీక్ మల్లు సారు గా తాండూరు టు హైదరాబాద్ ట్రిప్ కొట్టు, తెల్లవారుజాము నాలుగున్నరకు మీ డ్రైవర్ని తీసుకొని, అప్పుడు అర్థమవుతుంది గడ రెగ్యులర్గా యాక్సిడెంట్లు జరుగుతున్నాయో, రోడ్లు బాగాలేక ఏమంటారు కడుపులో గుండెల్లో భయంతో జర్నీలు సాగుతున్నాయా అని. ఇప్పుడు కాదు, ఆ రోడ్డు కన్స్ట్రక్షన్ అనేది గత మూడు నాలుగు సంవత్సరాలుగా జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది, కానీ జరిగింది లేదు. ఒక్కొక్క ప్రాణాన్ని పోగొట్టుకొని వాళ్ళ విలిపిస్తున్న తీరు గుండెల్ని పిండేస్తోంది. ఏమిరా సామి దేవుడా, ఎందుకింత కక్ష కట్టినావు? పిల్లలకు తల్లిదండ్రులను లేకుండా చేసినావు, తల్లిదండ్రులకు అసలు బిడ్డలనే లేకుండా చేసినావు, ఏంది ఇది అనిపిస్తుంది. ఒక మనిషిగా, మానవత్వం ఉన్న మనిషిగా జాలి చూపించడం వదిలేసి ఏంది సారు నీ మాటలు? ఇదేనా ఈరోజు గ యాక్సిడెంట్లో ప్రాణాలు పోగొట్టుకున్న కుటుంబాలు మీ నుంచి కోరుకున్న సానుభూతి? ఓ అక్క ఏడు లక్షలు ఇచ్చిండ్రక్క అంటే అయిపోయిందా? ఏడు లక్షలు ఈ రోజుల్లో ఎంత పాటి? ఆ పిల్లలు పెరిగి పెద్దవడానికి ఆ ఏడు లక్షలు ఏడు ఉపయోగపడతాయి. అమ్మా నాన్న తీసుకురాగలుగుతామా? నువ్వు ఏడు లక్షలు ఇస్తే ఒక తండ్రికి ముగ్గురు కూతుర్లు రాగలుగుతారా? యాక్సిడెంట్లు అయినప్పుడు పైసలు ఇవ్వడం, ప్రాణాలు పోయినప్పుడు పైసలు ఇవ్వడం, అంతేగాని వాటికి కారణాలను సమూలంగా నాశనం చేయాలని ఎందుకు అసలు ఆలోచన చేయలేకపోతారు? పైగా ఇలాంటి మాటలా అస్సలు మంచిగా లేవు సార్. ఇది are voice కాదు, తెలంగాణ ప్రజలు చెప్తాండ్రు మల్లు రవి మాటలు బాగలేవు, గీనేం ఎంపీ అని. అవునంటారా కాదంటారా? మీరు అనుకుంటారా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.